మనందరికీ జ్ఞానోదయం అయ్యే ఒక విషయం చెప్పనా ఫ్రెండ్స్, ఇది మాత్రం కరెక్టు. ఫస్ట్ అయితే అందరికీ శుభోదయం, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. చెప్పనా, ఎవరో ఏదో అన్నారని పదే పదే గుర్తు తెచ్చుకొని బాధపడి మనం చేసే పనిని వదిలేసి ఇరుగు పొరుగు వారి గురించి ఆలోచించామనుకోండి, మనం ఎదుర్కొనే నిందలు పొగడ్తలు ఏవి కూడా శాశ్వతం కాదు. ఎవరు కూడా మనకి ఎవరు ఏది తెచ్చిపెట్టరు, సొంతోళ్ళైనా బయటోళ్ళైనా. మన సమస్యని మనమే ఎదుర్కోవాలి. ఎవరేమన్నా కానీ పట్టించుకోకుండా ప్రశాంతమైన హృదయంతో జీవించుకుంటూ ముందుకు వెళ్ళాలి. మనం కష్టపడే వయసులో కార్చే ప్రతి ఒక్క చెమట చుక్క ఆ తర్వాత మన జీవితాన్ని సంతోషంగా హాయిగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. అందుకనే కష్టం విలువ తెలుసుకొని కష్టపడటం నేర్చుకోవాలి మనం. యూట్యూబర్స్ ఒక్కరికే కాదు, అందరికీ చెప్తున్నా, కష్టే ఫలి ఎప్పటికైనా. ఇరుగు పొరుగు ఎదురు మాటలు వాళ్ళు వీళ్ళు అనే వాళ్ళ మాటలు ఎవ్వరు కూడా పట్టించుకోవద్దు. మీరు ఏది చేయాలనుకుంటున్నారో నిజాయితీగా ఆ వర్క్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోవడమే జీవితం. మనం కష్టపడి చేసే ఏ పనిలోనైనా దేవుడు ఖచ్చితంగా మన తోడై ఉంటాడు, అది మనకి తెలుస్తూనే ఉంటది. ఎవరు ఎంతమంది ఏ విధంగా మనల్ని హింసించినా కానీ ఏ స్వార్థము లేకోకుండా నిజాయితీగా నిర్మలమైన మనసుతో మన పని మనం చేసుకుంటే దేవుడు మన యందు ఎప్పుడు తోడుంటాడు. ఎందుకని ఈ విషయం మీకు చెప్పాలనిపించిందండి, అందుకే చెప్పాను. మరి తర్వాత మీరు డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమని బాధపడతా ఏమీ చేయలేక అలాగే ఉండిపోతారు. అలా చేయొద్దు, ముందడుగు వేయండి, కష్టంలో నుంచే సుఖం వచ్చిద్ది. ఓకేనండి, నచ్చితే like and subscribe. Bye bye అందరికీ.